మంగళవారం, మార్చి 11, 2025 శ్రీ క్రోధి నామ సంవత్సరం ఉత్తరాయణం, శిశిర ఋతువు ఫాల్గుణ మాసం, శుక్లపక్షం. తిథి ద్వాదశి ఉదయం 9:29 వరకు. వారం మంగళవారం, భౌమ్య వాసరే. నక్షత్రం ఆశ్లేష తెల్లవారుజాము 3:07 వరకు. యోగం అతిగండ మధ్యాహ్నం 2:36 వరకు. కరణం బాలువ ఉదయం 9:29 వరకు, తదుపరి కౌలువ రాత్రి 9:33 వరకు. సూర్యరాశి కుంభం, చంద్రరాశి కర్కాటకం. సూర్యోదయం ఉదయం 6:17, సూర్యాస్తమయం సాయంత్రం 6:04. శుభ ముహూర్తాలు. అమృతకాలం అర్ధరాత్రి 1:29, తెల్లవారుజాము 3:07. అశుభ ముహూర్తాలు. వర్జ్యం మధ్యాహ్నం 3:38, సాయంత్రం 5:16. దుర్ముహూర్తము ఉదయం 8:37, ఉదయం 9:24, రాత్రి 10:56 నుండి రాత్రి 11:45. రాహుకాలం మధ్యాహ్నం 3 గంటలు, సాయంత్రం 4:30. యమగండ కేతుకాలం ఉదయం 9 గంటలు, ఉదయం 10:30.